హాయ్ హలో అండి. ఇవి ఏంటో తెలిసే ఇంతకుముందు ఎవరైనా పాతకాలం వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుసుంటుందండి. ఇప్పుడు కొత్త కాలం పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ ఈ బ్రాస్ అనేవి అస్సలు యూజ్ చేయట్లేదండి. బ్రాస్ అంటే మనం క్లాత్ తెచ్చుకొని స్టిచ్ చేసుకుంటే మనం చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. చెస్ట్ హెవీగా ఉండి బ్రాస్ వేసుకుంటే మనకి జారిపోయినట్టు ఉండి చెస్ట్ కూడా మనకి బాగా కనపడుతుందన్నమాట. అలా చెస్ట్ కనపడకుండా ఉండాలంటే పిల్లలకైతే మరీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే వాళ్ళు స్కూళ్ళకి వెళ్తారు కదా, కాలేజీలకు కానీ స్కూళ్ళకి వెళ్ళినప్పుడు మనము ఇలా బ్రాస్ కానీ స్టిచ్ చేసి వేసామనుకోండి, హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఈ క్లాత్ వచ్చేసి మనము కాటన్ క్లాత్, మనకి మిగిలిపోయిన క్లాత్ అంటే మనము డ్రెస్సులకు కానీ ఇది వచ్చేసి బ్లౌజులకు కానీ క్లాత్ అనేది తెచ్చుకుంటాం కదా, వాటితో అయినా యూజ్ చేసుకోవచ్చండి. వాటితో అయితే తొందరగా అనేది ఇవి చీకిపోయి చిరిగిపోయే అవకాశం ఉంది కాబట్టి అందుకని మనము ఇప్పుడు క్లాత్లు అనేవి కొనుక్కోవడానికి వెళ్తాం కదా, లైనింగ్ క్లాత్లు కానీ ఏవైనా థ్రెడ్స్ కానీ కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఆ లైనింగ్ క్లాత్లు అమ్మే వాళ్ళని మనం బ్రాస్ స్టిచ్ చేసుకోవాలని చెప్పేసి మనము క్లాత్ కావాలని అడిగితే మీటరు ఎంత అని చెప్పి ఉంటుందండి. అలా మనం అడిగి తెచ్చుకుంటే ఆ క్లాత్ అనేది ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. ఇలా మనము లైనింగ్ క్లాత్ అనేది యూజ్ చేస్తే ఒక 1 మంత్ కూడా ఉండదన్నమాట. ఓన్లీ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇలా లైనింగ్ క్లాత్తో స్టిచ్ చేస్తున్నానండి. ఈ లైనింగ్ క్లాత్ అనేది తొందరగా పోతుంది కాబట్టి ఇక్కడ వచ్చేసి చూడండి, ఫస్ట్ వచ్చేసి మనం మెయిన్గా మీటర్ క్లాత్ అనేది తెచ్చుకున్నప్పుడు సైజుకి తగ్గట్టుగా మనకి ఇప్పుడు సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక 4 5 అలా వస్తుందన్నమాట. మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకుంటే ఇక్కడ వచ్చేసి నేను 15 ఇంచెస్ బ్యాక్ పొడవు అనేది పెట్టుకున్నాను. ఎందుకంటే 13 ఇంచెస్ వరకే పొడవు అనేది ఉందన్నమాట. 2 ఇంచెస్ కింద ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి కాబట్టి 15 ఇంచెస్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనం ఏం లేదండి, బ్లౌజ్కి ఎలా స్టిచ్ చేస్తామో సేమ్ అలానే కొలతలు అనేవి పెట్టుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 28 ఇంచెస్ ఉంది కాబట్టి దాన్ని 4 భాగాలు చేసుకుంటే అంటే 7 ఇంచెస్ వస్తుందన్నమాట. ఆ 7 ఇంచెస్ అనేది నడుము లూజు పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనం బ్లౌజ్కి కూడా సేమ్ ఇలానే పెట్టుకుంటాం కాబట్టి చూడండి 7 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ మళ్ళీ 1 ఇంచెస్ ఎక్స్ట్రా అంటే మనం డాట్స్ అనేవి వేస్తాం కదా, ఆ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. అండ్ మనం వచ్చేసి ఖర్చుల కోసం 1.5 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము చంక లూజు దగ్గరకు వచ్చేసరికి చెస్ట్ లూజ్ వచ్చేసి మనము నడుము లూజ్ వచ్చేసి 7 ఇంచెస్ వచ్చింది కదా, ఆ 7 ఇంచెస్కి 1 ఇంచ్ ఎక్స్ట్రా కలుపుకొని 8 ఇంచెస్ పెట్టుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అండ్ చంక లూజ్ కూడా రెండు ఒకసారి వచ్చేస్తాయండి. ఇక్కడ వచ్చేసి చంక లూజ్ కూడా చూడండి ఇలా పెట్టేసుకున్నాను కదా. కింద డౌన్ వచ్చేసి నెక్ బ్యాక్ సైడ్ మనము కింద కొంచెం డౌన్కే పెట్టుకుంటే మనకి డ్రెస్సులకైనా కానీ నైటీస్కి కానీ కిందకి డౌన్కి పెట్టుకుంటే మనకి ఈ బ్రా అనేది కనపడదు అనమాట. ఇలా మనము డ్రా చేసేసుకొని ఇప్పుడు వచ్చేసి కట్ చేసేసుకోవడమేనండి. చాలా సింపుల్ అంటే సింపుల్ ప్రాసెస్ అనమాట.
ఇప్పుడు ఇలా కట్ చేసుకోవడం కానీ స్టిచ్ చేసుకోవడం కానీ 10 మినిట్స్ అయిపోతుందండి. చాలా ఈజీగా, అంటే మనకి స్టిచ్చింగ్ అనే రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా నెక్ అనేది డీప్ పెట్టేసుకొని ఇక్కడ చూడండి, ఈ డీప్ అనేది మనం డ్రెస్సులకి అయితే చాలా యూజ్ అవుతుంది అనమాట. నెక్ పైకి పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు డ్రెస్సులకి అయితే కిందకి డీప్ పెట్టుకుంటాం కదా, ఆ డీప్కి ఈ డీప్కి ఒకేసారి సరిపోతుంది అనమాట. మనం డీప్ పెట్టుకుంటే ఆ నెక్కి ఈ నెక్కి సరిపోతుంది అనమాట. మనము డ్రెస్సులకి అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనము ఈ బ్రాస్ అనేవి వేసుకోవడం వల్ల హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళు చాలా బాగుంటుందండి ఇలా బ్రాస్ అనేవి స్టిచ్ చేసుకుంటే. ఇప్పుడు మనము రెడీమేడ్గా తెచ్చుకొని వేసుకుంటాం కదా, అవి మనం హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకైనా అంత పర్ఫెక్ట్గా ఉండట్లేదండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని పెట్టేసి ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము ఫోల్డింగ్స్ అనేవి మన వైపు పెట్టుకున్నాం కదా, ఫోల్డింగ్స్ అనేవి లేక ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలండి. ఫ్రంట్ ఓపెన్ పెట్టుకుంటాం కాబట్టి. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ కట్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ప్రాసెస్గా ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అలానే కట్ చేసి, కాకపోతే ఫ్రంట్ నెక్ అనేది పైకి పెట్టుకుంటాం. మిగతాదంతా బ్యాక్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే. దీనికి మనము చంక డౌన్ తీయనవసరం లేదు, అండ్ క్రాస్ తీయనవసరం లేదు, ఏం అవసరం లేదు. ఈ మనం బ్యాక్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని నెక్ ఫ్రంట్ నెక్ అనేది ఎక్కడికుందో చూసుకొని మనం ఎంతవరకు కావాలి నెక్ అనేది, ఈ నెక్ కూడా కొంచెం డౌన్ అనే పెట్టుకుంటే మనం ఫ్రంట్ డ్రెస్సులకి డౌన్కి పెట్టుకుంటాం కదా, దానికి దీనికి పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, సేమ్ అలానే కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం బ్యాక్ ఎలా కట్ చేసుకున్నామో సేమ్ అలానే చూడండి, ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఆ డ్రా చేసుకున్న దాని మీదే ఇలా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము చంక డౌన్ తీయనవసరం లేదండి, ఎందుకంటే మనము ఇలా మడత ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటాం కదా, అదే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. మనము డ్రెస్సులకైనా అండ్ బ్లౌజులకైనా మనము కిందకనేది తీసుకుంటాం కదా చంక డౌన్ అనేది, దీనికి అసలు తీయనవసరం లేదు. ఇప్పుడు వచ్చేసి నేను చదువుకునేటప్పుడు కూడా ఇది వైట్ క్లాత్ ఉంటుంది కదా, అంటే మనము ఈ బ్రాస్ అనేది స్టిచ్ చేసుకొని వేసుకోవాలి అని చెప్పేసి మనము కాటన్ క్లాత్లు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి అడిగితే వాళ్ళు ఇస్తారండి. అవి ఆ వైట్ క్లాత్ మీటర్ తెచ్చుకున్నప్పుడు నాకు 4 లేకపోతే 5 అలా, అంటే మనం ఇది ఏం లేదండి, క్రాస్ కటింగ్ ఏం లేదు కదా, స్ట్రైట్ కట్టే కాబట్టి మనకి అడ్జస్ట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఎవరు వేస్తున్నారులేండి, అన్నీ రెడీమేడ్గా దొరికేవే వేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, ఇప్పుడు స్టిచ్ చేయడానికి వెళ్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనము బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇక్కడ చంక దగ్గర నుంచి స్టిచ్ చేసుకుందామండి. చంక దగ్గర ఎందుకంటే డబల్ ఫోల్డ్ మీద పెట్టేసి చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సేమ్ అలానే ఫోల్డ్ చేసుకొని డబల్ ఫోల్డ్ చేసుకొని రౌండ్ ఎలా వస్తుందో సేమ్ అలానే పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము చంక దగ్గర స్టిచ్ చేసుకున్నాం కదా, సేమ్ అలానే నెక్ దగ్గర కూడా స్టిచ్ చేసేసుకోవాలి. నెక్ రెండు చంకలు రెండు వైపులా ఇలా స్టిచ్ చేసేసుకోవాలి. ఎక్కడ ఫోల్డింగ్స్ అనేవి చూడండి, మనము ఫస్ట్ ఎలా స్టార్ట్ చేసామో ఎండింగ్ దగ్గర కూడా సేమ్ అలానే మడత వేసుకుంటూ రావాలి. ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కూడా సేమ్ అలానే మడత వేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా మనము స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ కూడా సేమ్ అలానే ఈ నెక్ ఆ నెక్ చూడండి, షోల్డర్ దగ్గర మనము కట్ చేసుకున్నాం కదా, మనం ఫస్ట్ షోల్డర్ స్టిచ్ చేసినప్పుడు సెకండ్ షోల్డర్ దగ్గర కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. మనము షోల్డర్స్ అనేవి ఎందుకు చూసుకుంటామంటే రెండు మనం స్టిచ్ చేసినప్పుడు ఒకేలా ఉండాలి కాబట్టి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేద్దామండి. మనం బ్యాక్ సైడ్ స్టిచ్ చేసేసాం కదా, ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది రెండు చూసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను రెండు ఒకేలా పెట్టేసుకొని ఎదురు బెదురు వచ్చేటట్టు చూసుకొని ఇక్కడ మనకి ఎంతవరకు వచ్చిందని చెప్పేసి ఇలా పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా చూసుకోవాలండి మనం సమానంగా ఉన్నాయా లేవా షోల్డర్స్ అనేవి, ఫ్రంట్ పార్ట్ అనేది సమానంగా వచ్చాయా లేదా అని చెప్పేసి మనం డబుల్ ఫోల్డ్ మీద ఇలా మడతేసుకుంటూ ఇప్పుడు పిల్లలకి మనము బాడీ పౌడర్ స్టిచ్ చేస్తాం కదా, సేమ్ అలానే అనమాట. సైడ్ జాయింట్ వేసే దగ్గర కూడా లెంత్ అనేది ఎంత ఉందో ఒక సైడ్ స్టిచ్ చేసుకున్నాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అలానే రావాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అనేవి మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసి మార్కింగ్ వేసుకున్నాం కదా, అలానే హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అలా మార్కింగ్ ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ల సేమ్ అలానే డాట్స్ వేసేసుకోవాలన్నమాట. ఇలా డాట్స్ వేసుకోవడం వల్ల కొంచెం లూజ్ అనేది వస్తుందండి. ఇప్పుడు వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి అనేది మనం నార్మల్గా బ్లౌజ్కి అనేది ఎలా స్టిచ్ చేసుకుంటామో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కాజా పట్టి వేసేసాను, ఇప్పుడు వచ్చేసి హుక్స్ పట్టి వేసేసాను అనమాట. ఇలా వేసేసుకున్న తర్వాత రెండు సమానంగా ఉన్నాయా లేవా అని చెప్పేసి ముందు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ షోల్డర్స్ జాయింట్ చేసే ముందు మనము కింద పట్టీ అనేది స్టిచ్ చేసుకుందాం. కింద మనము 2 ఇంచెస్ ఎక్స్ట్రా వదులుకున్నాం కదా, ఆ పట్టీ అనేది నడుం పట్టీ కానీ ఫ్రంట్ పట్టీ అనేది పెట్టేసుకోవాలి. మనము సైడ్ జాయింట్ చేసేసుకొని అయినా వేసుకోవచ్చండి. అలా వేసుకోవడం వల్ల మనము కొంచెం టైట్ అయినా కుట్లు ఇప్పుకోవడానికి వీలుండదన్నమాట. అందుకని చెప్పేసి నేను ముందుగానే పట్టీ అనేది స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ ఎలా వేసుకున్నామో ఫ్రంట్ కూడా సేమ్ అలానే మనం కొలత పెట్టేసుకొని వేసుకుంటే మనకి సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది.
కింద ఇలా పట్టీ పెట్టేసుకున్నాక చూడండి, రెండు మన ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర కూడా సేమ్ చూసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనము ఇప్పుడు షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ సమానంగా వేసేసుకున్నాం కదా, ఎక్కడ హెచ్చు తగ్గులు లేకుండా చూసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్స్ అనేవి మనము బ్లౌజ్కి అనేది ఎలా జాయింట్ చేసుకుంటామో సేమ్ అలానే షోల్డర్స్ హాఫ్ ఇంచు విడ్త్ తోటే ఇలా మనము రఫ్ చేసేసుకొని వేసేసుకోవాలండి. ఇప్పుడు వన్ సైడ్ వేసుకున్నాం కదా, ఇంకా రెండో సైడ్ కూడా సేమ్ ఇలానే ఇక్కడ మనము ఉల్టా వైపు పెట్టేసుకొని మనము మడత వేసుకొని స్టిచ్ చేసుకున్నాం కదా, ఉల్టా వైపు పెట్టేసుకొని ఇలా మనము డబుల్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్స్ అనేవి మనము ఖర్చులు బ్యాక్ సైడ్కి పెట్టేసుకొని స్టిచ్ చేసుకుంటే మనకి బాగుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి, నేను మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా సైడ్ జాయింట్ కోసము, ఆ మార్కింగ్ మీదనే వేసుకోవాలన్నమాట. నడుము లూజ్ అనేది ఎంత ఉంది అని చెప్పేసి మార్కింగ్ వేసుకున్నాం కాబట్టి ఇలా ఇప్పుడు కింద ఫోల్డింగ్ అనేవి చేసాం కదా, ఇప్పుడు యూజ్ అవుతాయండి. మనము ఇలా ఫోల్డింగ్స్ అనేవి సైడ్ జాయింట్ చేసేసుకున్నాక వేసుకోవచ్చు, కానీ మనము చెస్ట్ అనేది ఎక్కువ టైట్ అయినా కానీ లూజ్ అయినా కానీ మనం స్టిచ్ వేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసుకోకముందే స్టిచ్ వేసుకున్నాం అనుకోండి, మనము కుట్లు అనేవి విప్పుకోవడానికి వీలు ఉండదండి. అందుకని చెప్పేసి ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఆ తర్వాత సైడ్ స్టిచ్ అనేది వేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్స్ దగ్గర మనము చూడండి ఖర్చు అనేది బ్యాక్ వైపు పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుందండి. రెండు సైడ్లు సేమ్ ఇలానే బ్యాక్ సైడ్స్కి ఖర్చు అనేది పెట్టేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక సైడ్ సైడ్ జాయింట్ చేసుకున్నాం కదా, రెండో సైడ్ కూడా సేమ్ అలానే సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. అసలు మనం పాతకాలం నాటి అన్ని పద్ధతులన్నీ మర్చిపోతున్నామండి, కల్చర్ అనేది మర్చిపోతున్నాం అనమాట. ఇలా బ్రాస్ అనేవి వేసుకోవడం వల్ల మనకి చెస్ట్ అనేది హెవీగా రాకుండా ఉంటుందన్నమాట. ఈ బ్రాస్ అని మనము స్టిచ్ చేసుకొని వేసుకోవడం వల్ల చెస్ట్ అనేది ఎక్కువగా కూడా కనపడదండి. మనము ఇప్పుడు రెడీమేడ్గా తీసుకునేవి అసలు పిల్లలకి వేసినా కానీ ఎలా ఉన్నాయో అలా కనపడుతున్నాయి కాబట్టి మనకి చూసేదానికి కూడా అసలు అసహ్యంగా కనపడుతున్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇలా క్లాత్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే మనం వేసినప్పుడు కూడా చెస్ట్ అనేది కొంచెం కనపడకుండా ఉంటుందండి. ఏం తప్పుగా అనుకోకండి, ఏమైనా తప్పు ఉంటే క్షమించండి, నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. మీకు ఈ వీడియో అనేది యూజ్ అయ్యి ఉంటే ఒక చిన్న కామెంట్ చేయండి యూజ్ అయ్యింది అని చెప్పేసి. అండ్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నా, ఎవరికి యూజ్ ఉండదండి, ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందన్నమాట. మనం యూజ్ చేస్తేనే పిల్లలకు కూడా యూజ్ అవుతాయి అన్నమాట. మనం ఎలా ఉంటామో పిల్లలు కూడా అలానే తయారవుతారండి. ఇప్పుడు మార్కెట్లో దొరికేటివి ఏంటో తెలుసా? మా పెట్టికోట్లని, బ్రాస్ అని, చిమ్మీస్ అని, అవని ఇవని మొత్తం దొరుకుతున్నాయండి. వాటన్నిటికంటే బాగా మంచిగా ఉండేటి వచ్చేసి ఇవి. మనకి మనము స్టిచ్ చేసుకునేవి స్టిఫ్గా ఉంటాయి అండ్ మనకి హెవీ చెస్ట్ కూడా కనపడకుండా ఉంటాయండి. ఈ వీడియో మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేసేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కూడా చేయండి. నచ్చితేనే చేసుకోండి, నా వీడియో నచ్చితేనే అండ్ యూజ్ అయింది అంటేనే చేసుకోండి, నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. స్టిచ్ చేసిన తర్వాత మా పాప.